తులారాశి వారు ఈ రెండింటిని కలిపి శివునికి అభిషేకం చేస్తే చాలు, వీరు కోరుకున్న కోరికలు నెరవేరి ఐశ్వర్యం వీరి సొంతమవుతుంది. తులారాశి వారు శివరాత్రి రోజున మహాశివుని ఏ విధంగా అభిషేకించాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మరికొన్ని రోజుల్లో మహాశివరాత్రి పర్వదినం అయితే రాబోతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు ఎవరైతే శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వాళ్ళకి సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఏలినాటి శని ప్రభావం ఉన్నా సరే వాళ్ళకి ఆ ప్రభావం అనేది అస్సలు కనిపించదు. శివుని అనుగ్రహంతో వారు శని ప్రభావం నుంచి కూడా బయటపడతారు. ఎవరైనా శని ప్రభావంతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్న వారు శివునికి అభిషేకిస్తే చాలు, వారికి ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. ఎందుకంటే తన భక్తులను ఏమీ చేయకూడదు అని చెప్పి మహాశివుడు శనిదేవుణ్ణి ఆజ్ఞాపించాడట. అందుకనే ఎవరైతే భక్తి శ్రద్ధలతో మహాశివుడిని ఆరాధిస్తారో వారికి ఎటువంటి కష్టాలు ఉండవని చెప్పి శాస్త్రం చెబుతోంది. అదేవిధంగా తులారాశి వారికి ఎప్పటి నుంచో తీరని కోరికలు అలాగే ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతుంటే మహాశివరాత్రి రోజున ఈ రెండింటిని కలిపి మీరు శివునికి అభిషేకించినా చాలు, మీకున్న దరిద్ర బాధలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. తులారాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకి భయపడక ఉపాయంతో లక్ష్య సాధన కొరకు కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనను బయటికి అస్సలు చెప్పరు. ఇతరుల ఎత్తులకు లొంగరు. ఎత్తులపై పై ఎత్తులు వేయడంలో నేర్పు కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అలాగే వార్షికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. వీరు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా ఇట్టే తెలుసుకోగలరు. కళ, సాహిత్యం, రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలని వీళ్ళు అనుభవిస్తారు. తరతరాలకి ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు పోగొట్టుకోకుండా ఉంటారు. ఆత్మీయులతో విభేదాలు అనేవి వీరికి ఎదురవుతూ ఉంటాయి. విమర్శలను ఎదుర్కొంటారు. విదేశీయానము లాభిస్తుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వీరికి ఉంటుంది. శని మహాదశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం ఉంటుంది. జీవితంలో నిందాప రూపణలు బాధ కలిగిస్తాయి. వైరి వర్గము సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టేసి వీరు మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరి వర్గం ఒక్కటి కానంత వరకు వీరికి ఇబ్బంది అయితే అస్సలు లేదు. స్వంత వర్గం భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. అంతర్యాన్ని గ్రహించే ప్రయత్నము చేయక స్వజనుల అసమ్మతికి తగిన కారణాలను కనుగొనడంలో విఫలమవుతారు. ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలు అవుతూ ఉంటాయి. అదేవిధంగా న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా మీరైతే జాగ్రత్తలు వహించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. విలాసవంతమైన జీవితాన్ని అయితే చూస్తారు. పడమర, దక్షిణ దిక్కులు వీరికి లాభిస్తాయి. శుక్ర పాడ్యమి కాలంలో జాగ్రత్త వహించడం చాలా మంచిది. ప్రజాబలం, సన్నిహిత వర్గము అండదండల వల్ల సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే సంపాదించుకోగలుగుతారు. అదేవిధంగా లక్ష్మీ పూజ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం, స్వీయ విద్య అక్కరకు వస్తాయి. బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్న స్వయం కృషితో వీళ్ళు ఉన్నత స్థితికి అయితే చేరుకుంటారు. అదేవిధంగా తులారాశి వారు మహాశివరాత్రి రోజున వీరు కనుక ఈ ఒక్క పని చేస్తే చాలు, వీరికి ఉన్న అన్ని బాధలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా తులారాశి వారికి మహాశివరాత్రి రోజున వీరు శివుడిని ఆరాధించి ఉపవాసం, జాగరణ చేస్తే చాలు, వీరికి ఉన్న కష్టాలు తొలగిపోయి వీరి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఉదయం నిద్రలేవగానే తలంటు స్నానం చేసి ఆ శివుణ్ణి అభిషేకం చేసి, అదేవిధంగా ఆ రోజు జాగరణ చేసి అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో మీరు కనుక శివునికి ఈ రెండింటిని కలిపి అభిషేకం చేస్తే చాలు, మీకున్న గ్రహ దోషాలు అలాగే బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది కూడా సంతానం లేక బాధపడుతూ ఉంటారు. వివాహం ఆలస్యం అవుతుందని ఇలా అనేక రకాల కారణాలు వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి సమస్యల నుంచి బయటపడాలంటే తప్పకుండా ఈ పరిహారం అయితే తులారాశి వారు చేసుకోవాల్సి ఉంటుంది. తులారాశి వారు ఈ ప్రత్యేకమైన అభిషేకం చేయడం వల్ల ఉన్నత స్థితికి చేరుకోవడం, అలాగే విదేశీయానం, ఇలా ప్రతి సమస్యకి కూడా మీరు చెక్ పెట్టచ్చు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున లింగోద్భవ కాలంలో, అంటే లింగం ఉద్భవించిన కాలం అంటే అర్ధరాత్రి పూట ఉంటుంది కదా, అది ఈ అర్ధరాత్రి సమయంలోనే శివునికి జాగరణ చేసి శివుని చాలామంది కూడా పూజిస్తూ ఉంటారు. కానీ ఆరోగ్యం సహకరించిన వారు, షుగర్ పేషెంట్స్, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు మాత్రం జాగరణ చేయకపోవడమే చాలా మంచిది. అదేవిధంగా మితంగా తిని ఉండవచ్చు. పళ్ళు, పాలు, రసాలు, పాలు ఇవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. అలా తీసుకోవడం వల్ల కూడా మీరు ఉపవాసం చేసినంత ఫలితం అయితే దక్కుతుంది. మద్యపానం, మాంసానికి దూరంగా ఉండాలి. అదేవిధంగా తులారాశి వారు నీళ్ళలో కొంచెం పచ్చకర్పూరం, ఆ మారేడు దళాలు ఈ రెండింటిని కూడా నీళ్ళలో కలిపి శివునికి మీరే స్వయంగా అభిషేకం చేయండి. ఒకవేళ మంత్రాలు రాకపోయినా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మంత్రోచ్చారణ చేస్తూ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మీరు కనుక శివునికి అభిషేకం చేస్తే మాత్రం మీకు ఉన్న అనేక రకాలైన సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో ఎదురయ్యే ప్రతి విషయంలో కూడా మీరు చాలా విజయాలను సాధిస్తారు. అదేవిధంగా మీకున్న అనేక కష్టాలు తొలగిపోవడమే కాదు, మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఉన్నత స్థితికి వెళ్తారు. మళ్ళీ మహాశివరాత్రికి మీ జీవితంలోని కష్టాలు తొలగిపోయి మళ్ళీ మీరు శివునికి అభిషేకం చేయాలనే ఆలోచన అయితే మీకు వస్తుంది. మీకు దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దైవం మీద నమ్మకం ఎక్కువగా ఉన్న మీరు శివునికి ఈ రెండిటిని కలిపి అభిషేకం చేయండి. పచ్చకర్పూరం చాలా సువాసన భరితమైనది, మనకి ఉన్న దోషాలను తొలగిస్తుంది. ఇక మారేడు చెట్టు. మారేడు చెట్టు అనేది మారేడు ఆకులు, బిల్వదళాలు శివుడికి ఎంతో ప్రీతికరం. ఒక చెంబుడు నీళ్లు పోసిన శివుడు అనుగ్రహిస్తాడని నానుడి ఉంది కదా. అందుకని మారేడు దళాలతో శివునికి అభిషేకం చేస్తే చాలు, మీకున్న కష్టాలు తొలగిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.